Hi friends, good morning, happy Friendship Day. నేనైతే ఈరోజు గోంగూర పప్పు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పప్పు అయితే చిన్న గ్లాస్ తీసి కడిగేసుకున్నాను. పప్పు వండేటప్పుడు మనం ఎప్పుడైనా కొంచెం 2 డ్రాప్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే చాలా బాగా ఉడికిద్ది పప్పు, బాగుండిద్ది ఆయిల్ వేస్తే. కొంచెం అయితే పసుపు వేసుకుందాం. గోంగూర పప్పు చేస్తున్నాను కదా, కొంచెం ఆయిల్ వేసాను, పసుపు వేసాను, 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను, గోంగూర వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్నాను. గోంగూర ఐరన్ పుష్కలంగా ఉండిద్ది, లేడీస్కి చాలా ఉపయోగపడిద్ది గోంగూర అంటే. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం. కుక్కర్ పెట్టేసుకుంటాను నేను ఇప్పుడు. కుక్కర్ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. 3 విజిల్స్ వస్తే సరిపోతాయి. మనం టిష్యూ పేపర్ ఇలా వేసుకున్నాం అనుకో, టిష్యూ పేపర్ ఇలా వేస్తే మనకి ఆ ప్రెషర్ బయటకు రాకుండా ఉంటుంది, అసలు బయటకు అనేది రాదు. వచ్చినా ఈ టిష్యూ పీల్ చేసిద్ది. ఇలా టిష్యూ వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఫ్రెండ్స్, పప్పు అయ్యి రెడీ అయినా చూపిస్తాను మళ్ళీ. విజిల్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అసలు ఏమైనా వాటర్ పైకి వచ్చిందని చూసారా? టిష్యూ ఎలా ఉందో అలానే ఉంది, వేసిన టిష్యూ ఏం తడవలేదు. ఇలా ఇంకోసారి యూజ్ చేయొచ్చు ఇది మళ్ళీ టిష్యూ పేపరు. పప్పు అయితే అయిపోయింది, చూద్దాం. పప్పు అయితే అలా అయిపోయింది. కొంచెం పప్పులో కళ్ళుప్పు వేసుకొని ఎనుపుకుందాం. కళ్ళుప్పు వేసుకుందాం, కళ్ళుప్పు టేస్ట్. పప్పు అయితే ఎనిపేసుకున్నాను ఫ్రెండ్స్, తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం అప్పడాలు కూడా ఎత్తున్నాను ఈరోజు. మాది ఈరోజు గోంగూర పప్పు, గోంగూర చట్నీ, అప్పడాలు. కొంచెం పులుపు కొరకు చింతపండు పెట్టుకోలేదు కదా, లెమన్ జ్యూస్ వేసుకుందాం. కొంచెం పులుపు వేసుకోవాలి, బాగుండిద్ది పులుపు వేసుకుంటేనే. ఓకే, తాలింపు అయితే పెట్టుకున్నాం, ఆయిల్ కాగింది. అప్పడాలు కూడా కాలిని తీసాను. వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ గోంగూర పప్పు రెడీ అయిపోయింది. సూపర్.
ఈరోజు మాది గోంగూర పప్పు, గోంగూర చట్నీ, అప్పడాలు. Healthy and tasty food ఈరోజు. గోంగూర ఐరన్ పుష్కలంగా దొరికిద్ది మనకు బాడీకి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి వీడియో వస్తుంది మీకు. గోంగూర పప్పు yummy yummy tasty. Okay friends, అందరికీ బాయ్ బాయ్. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే లాంగ్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. Okay friends, bye bye.